నమస్తే వాళ్ళ అందరికీ, welcome back to RVctelanganavantalu. అందరు బాగుండ్రానుల్లా? నేను కూడా బాగున్నా. జర ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇక చూడుర్రి, గియాల అయితే గీ వెరైటీ స్నాక్స్ అయితే చేసిన నేను. ముందుగా ఇవి అయితే చూడుండ్రి ఎట్లా కొడుతున్నాయో మీకు. నాకైతే మంచిగా కొడుతున్నాయి చూస్తుంటే. verity snacks అనమాట ఇవి. ఇక పిల్లలు ఊరికే కొత్త రకం చేయి మమ్మీ, కొత్త రకం చేయి అంటే అయితే చేసిన. ఇక వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది ఈ ముచ్చట్లన్నీ. ఇక చూడుండ్రి, ఒక గుడ్డు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, సగం చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా కారము, 2 చిటికెలు మిరియాల పొడి, సగం చెంచా అల్లం ఎల్లిగడ్డ వేసి అన్ని గిలకొట్టినాక అందులో గింతంత బేసన్ పిండి వేసిన ఒక కప్పు గిలకొట్టినాక మళ్ళీ ఇక ఉల్లిగడ్డ పేస్ట్ అయితే వేసి ఇక బాగా కొట్టిన కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా. చూడుర్రి, పలసగా అయితే చేసుకోకుర్రులా, అస్సలు రావు. ఇక 8 బ్రెడ్ ముక్కలు తీసుకొని ఇట్లా సగానికి అయితే జుంచుకున్నా నేను వీడియోలో చూపించినట్టు. ఇక అందులో అద్ది నూనెలను అయితే దేవిన. ఇక చాలా బాగున్నాయని మురుసుకుంటా మురుసుకుంటా తిన్నారు పిల్లలు. గ్యాస్ ఫామ్ కూడా ఏం కాదుల్లా, మీరు బాధపడకుర్రి. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి, మిరియాల పొడి 3 వేస్తే మా అరుగుదలకి ఇంకెందుకైతే ఈ గ్యాస్ ఫాము అస్సలు కావన్నమాట. గిట్ల అయితే చేసి పెట్టుర్రి. ఇక సోమవారం నుంచి ఇక మా పగటిలోనే వస్తారు. ఇక ఒక పూట స్కూల్ అయినాయి, ఇక పండుకొని లేచి ఇక అది ఇండ్రి ఇది ఇండ్రి అంటారు చిన్నపిల్లలు. ఇవి అయితే చేసి పెట్టి తినబెట్టి ట్యూషన్లకు అయితే పంపుండ్రుల్లా. ఇక ఈ ఎగ్జామ్స్ అయ్యేదాకా ఉన్నాయి ఇక మనకి గోస. ఇక ఏం చేస్తాము, ఇక ఈసారి అయితే గిట్ల వెరైటీగానైతే చేయండ్రి. ఇక వీడియో అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండ్రుల్లా. వీడియో నచ్చినా నచ్చకున్నా, ఎందుకు నచ్చలేదో ఎందుకు నచ్చిందో కామెంట్ అయితే చేయండ్రుల్లా. జర నాకు ఇంకా కొంచెం పుషప్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇక జర ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కామెంట్ ఇస్తే. ఏమంటారు మళ్ళా? వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే చేయండ్రి. మరి ఇక మళ్ళీ వీడియోలోనైతే కలుసుకుందాం, అప్పటిదాకా ఉంటా. మరి జర ఎండలకైతే మీ పిల్లలకి ఇక టోపీలు అయితే పట్టుకోవండ్రి, సగం పూట కదా, మిట్ట మధ్యాహ్నం ఎండ నెత్తి మీదకి వస్తుంది. మరి బాయ్, ఉంటా.